నమస్తే అండి, నేను ఇప్పుడు Celebrities Collections నుంచి లెనిన్ శారీస్ చూపిస్తున్నాను. ఇది లెనిన్ శారీలో ఒక సెల్ఫ్ ప్రింట్ శారీ. ఈ డిజైన్ ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. ఇందులో ఏ చీరైనా కేవలం మూడు వందల రూపాయలు మాత్రమే. నాలుగు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇదో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా ఆఫీస్ వేర్కి కానీ డైలీ వేర్కి కానీ చాలా బాగుండే శారీస్. ఇది బ్లౌజ్. ఓవరాల్గా శారీ డిజైన్ ఇలా వస్తుంది. జామెట్రికల్ డిజైన్లో ఇచ్చాడు. ఇది హోల్సేల్ ప్రైస్ వచ్చి రెండు వందల యాభై రూపాయలు, రీటైల్ ప్రైస్ వచ్చి మూడు వందల రూపాయలు. ఇదో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. రామ్యాంగో కలర్ డిజైన్ ఇది. ఇది బ్లౌజ్. ఇదో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. పళ్ళు ఇలా లిటిల్ పళ్ళు ఇచ్చాడు. ఇది పళ్ళు, ఇదంతా పళ్ళు, ఇక్కడ వరకు పళ్ళు ఇచ్చాడు. ఓవరాల్గా శారీ డిజైన్ ఇలా వస్తుంది. ఈ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. ఇదో డిజైను. ఇది కూడా సెల్ఫ్ డిజైన్లో ఇచ్చిన చీర. ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. ఇది పళ్ళు.
ఇదో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది ఆరెంజ్ శారీ. ఈ డిజైన్లో పళ్ళు బ్లౌజు రాదు. ఇదో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇదో చీర, ఎల్లో ఎల్లో శారీ ఇది. ఈ డిజైన్ ఇలా వస్తుంది, జామెట్రికల్ డిజైన్. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. ఇది లైట్ గ్రీన్ శారీ. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. చీర డిజైన్ ఇలా వస్తుంది. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. దీనికి పళ్ళు రాదు. ఇది బ్లౌజ్. ఇదో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది, జామెట్రికల్ డిజైను. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. ఇందులో ఏ చీరైనా మూడు వందల రూపాయలు మాత్రమే. హోల్సేల్గా అయితే రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇది ఒక డిజైను. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. ఇది ఒక కాంబినేషను. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. పైన చిన్న బార్డర్ ఇచ్చాడు, పెద్ద కింద పెద్ద బార్డర్ ఇచ్చాడు.
ఇది పళ్ళు. ఇవి ఆఫీస్ వేర్కి కానీ డైలీ వేర్కి కానీ చాలా బాగుంటాయి. మెయింటెనెన్స్ చాలా చాలా జీరో అని చెప్పుకోవచ్చు, చాలా తక్కువ మెయింటెనెన్స్. ఈ చీర చాలా మంచి కలరు, ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. ఇది ఒక చీర. అన్నీ కూడా లైట్ వెయిట్ శారీస్. ఇలా వస్తుంది డిజైన్. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. ఇందులో ఏ చీర అయినా కేవలం మూడు వందల రూపాయలు. ఇదో చీర, ఇది బ్లౌజు, ఇది పళ్ళు, ఇది చీర డిజైన్. పైన చిన్న బార్డర్ ఇచ్చాడు, కింద పెద్ద బార్డర్ ఇచ్చాడు. హోల్సేల్గా రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇదో డిజైను, బాక్సులుగా ఇచ్చాడు ఈ డిజైను, ఇలా వస్తుంది. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. ఇలాంటివే మనం కొన్ని శారీస్ చూపించాము. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది బ్లౌజు, ఇది పళ్ళు, ఇది శారీ డిజైన్.
ఇందులో ఏ చీరైనా రిటైల్గా మూడు వందల రూపాయలు, హోల్సేల్గా రెండు వందల యాభై రూపాయలు. హోల్సేల్గా నాలుగు చీరలు తీసుకోవాలి అనుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నచ్చితే ఓ లైక్ ఇవ్వండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.